Welcome to ATV News Telugu. ఏపీలో ఎన్నికల పరిస్థితి, ఏ ఏ అభ్యర్థులు గెలవబోతున్నారు, ఏ ఏ పార్టీల బలాబలాలు ఏ విధంగా ఉన్నాయనే దాని మీద ATV Telugu న్యూస్ పూర్తి స్థాయిలో, క్షేత్రస్థాయిలో నిష్పక్షపాతంగా సర్వే నిర్వహించింది. ఉమ్మడి కడప జిల్లాలో ఉండే 10 నియోజకవర్గాల పరిస్థితి ఏ విధంగా ఉంది, దాంట్లో గెలుపు ఎవరెవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే దాని మీద పూర్తి స్థాయిలో ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాం. దీంట్లో ఉమ్మడి కడప జిల్లా రాజకీయాలు ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక హాట్గా ఉంటాయి. అక్కడి నుంచే కూడా మనకి అంటే వైసీపీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థి అంటే మొత్తం కూడా రాయలసీమ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థులు ఉండటం, ఆ తరువాత ఈ రాయలసీమలో ముఖ్యంగా కడప జిల్లా ఒక ప్రతిష్టాత్మకమైన జిల్లా కావటంతో అక్కడ రాజకీయ పరిస్థితి మీద పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఆసక్తి ఉంటుంది. కాబట్టి దీంట్లో ఇక్కడ వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఒక కంచుకోటగా ఉన్న ఈ కడప జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, వైఎస్ఆర్ ఫ్యామిలీ తరువాత తెలుగుదేశం కూటమి మధ్య ఏ విధమైన రాజకీయం నడుస్తోంది అనే దాని మీద అయితే మనం విశ్లేషిద్దాం. క్షేత్రస్థాయిలో పూర్తిగా మా ATV Telugu న్యూస్ మొత్తం కూడా ఇక్కడ వివరాలు సేకరించింది. మొత్తం 10 నియోజకవర్గాల్లో బలాబలాలేంటి, ఏ అభ్యర్థి గెలవబోతున్నాడు అనే దాన్ని మీ ముందు ఒక స్పష్టమైన రిపోర్ట్నైతే మేము ఇవ్వదలుచుకున్నాం. దాంట్లో ఉండే ఇప్పుడు 10 నియోజకవర్గాల పరిస్థితిని ఒకసారి చూసినట్టయితే, మొదటగా రాయచోటి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా రాంప్రసాద్ రెడ్డి, తరువాత వైసీపీ అభ్యర్థిగా గండికోట శ్రీకాంత్ రెడ్డి పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి ఇప్పటికే కూడా 4 సార్లు విజయం సాధించి మళ్ళీ 5వ విజయం కోసం కూడా ఎదురు చూస్తున్నారు. రాయచోటి అనేది వైసీపీకి కంచుకోటగా ఉంది కాబట్టి అక్కడ నియోజకవర్గ అభివృద్ధిని కూడా శ్రీకాంత్ రెడ్డి పూర్తి స్థాయిలో చేయటం జరిగింది. కాబట్టి వైఎస్ఆర్ ఫ్యామిలీకి మొత్తం కూడా కడప జిల్లానే ఒక కంచుకోట కాబట్టి ఇక్కడ రాయచోటి ఇంకా కూడా వైసీపీకి ఒక కంచుకోటగా ఉంది కాబట్టి అక్కడ వైసీపీ అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి విజయం అయితే మనకి తేటతెల్లంగా స్పష్టంగా గెలుపు అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇంకో కీలక నియోజకవర్గం జమ్మలమడుగు చూసినట్టయితే అక్కడ రాజకీయం అయితే ఒక ఆసక్తికరంగా ఉంది. ఇక్కడ టీడీపీని కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆదినారాయణ రెడ్డి పోటీలో ఉన్నారు. అక్కడ వైసీపీ అభ్యర్థిగా సుధీర్ రెడ్డి. అయితే ఇక్కడ ఆదినారాయణ రెడ్డి టీడీపీలో ఇంతకుముందు మాజీ మంత్రిగాను, తర్వాత టీడీపీలో ఉండటం, తర్వాత బీజేపీలో చేరటం, వీటన్నిటిలో అంటే ఆదినారాయణ రెడ్డికి ఉన్న ఫాలోయింగు ఇదంతా కూడా కొంత ఓ ప్రభావాన్ని చూపుతుంది అనుకున్నా సరే ఇక్కడ కూడా వైసీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి విజయమే ఖాయంగా కనిపిస్తుంది. తరువాత ఇంకో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం అయితే ఇది మొత్తం కూడా జగన్, ముఖ్యమంత్రి జగన్ పోటీ చేసే పులివెందుల. ఇక్కడ జగన్కి తిరుగులేదనే చెప్పాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నాడు. తరువాత ఇదంతా కూడా వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్న ఈ మొత్తం పులివెందుల స్థానంలో ఇక్కడ జగన్కి ఆపోజిట్గా టీడీపీ నుంచి రవీంద్రనాథ్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. అయితే ఇదంతా కూడా ఈ పోటీ నామమాత్రమే అని చెప్పాలి. జగన్ గతం కన్నా కూడా భారీ మెజార్టీతో ఈసారి కూడా గెలిచే అవకాశం స్పష్టంగా ఉంది. ఇంకో నియోజకవర్గం బద్వేల్. ఈ బద్వేల్లో చూసినట్లయితే టీడీపీ కూటమి అభ్యర్థిగా బొజ్జా రోషన్న పోటీలో ఉన్నారు. తరువాత వైసీపీ నుంచి దాసరి సుధ. ఇక్కడ బద్వేలు నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందటం వైసీపీ హయాంలోనే పూర్తి స్థాయిలో, అంటే గతంలో ఈ మొత్తం కూడా అన్ని నియోజకవర్గాల్లో ఈ గత ఎన్నికల్లో కూడా 2019లో కూడా పూర్తి స్థాయిలో అన్ని కడపలో ఉన్న అన్ని 10 నియోజకవర్గాలు వైసీపీ కైవసమైనాయి కాబట్టి అక్కడ అన్ని నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి కూడా జరిగింది. అదే దాంట్లో మరోమారు బద్వేల్లో దాసరి సుధ విజయం, వైసీపీ అభ్యర్థి విజయం అయితే ఖాయంగా కనిపిస్తుంది. మరో కీలకమైన నియోజకవర్గం రాజంపేట. అయితే ఇక్కడ రాజంపేటలో వైసీపీ కొంత అయితే ఎదురుగాలి వీస్తుంది వైసీపీకి. ఇక్కడ అంటే గతంలో వైసీపీ గెలిచినా సరే ఈసారి టీడీపీ అభ్యర్థి సుబ్రహ్మణ్యం గెలుపైతే ఇక్కడ కొంత వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయినా సరే వైసీపీ అయితే పోటాపోటీ మీద ఆశలు పెట్టుకుంది. ఇంకోటి రైల్వే కోడూరు నియోజకవర్గంలో మరి ఆసక్తికర సన్నివేశం ఉంది. ఇక్కడి నుంచి కూడా టీడీపీ కూటమి అభ్యర్థిగా జనసేనకి ఈ సీటు కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ రైల్వే కోడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ నుంచి శ్రీధర్ ఇక్కడ పోటీలో ఉన్నారు. తరువాత వైసీపీ నుంచి శ్రీనివాసులు. అయితే ఇక్కడ జనసేన నుంచి ముందుగా ఒక అభ్యర్థిని ఖరారు చేయటం, తరువాత అతన్ని మార్చుతూ శ్రీధర్కి సీట్ ఇవ్వటం, ఇదంతా కూడా కూటమిలో కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఇదంతా కూడా ఓటు బదలాయింపు అనేది అయితే ఒక జరగని పరిస్థితిగా ఉంది. కాబట్టి ఇక్కడ కూడా రైల్వే కోడూరులో కూడా జనసేనకైతే ఎదురుదెబ్బ తగిలే పరిస్థితి ఉంది. దీంట్లో వైసీపీ అభ్యర్థి శ్రీనివాసుల విజయం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మరో ముఖ్యమైన నియోజకవర్గం కడప అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా వైసీపీ పూర్తి స్థాయిలో విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ అంజాద్ బాషా మంత్రి పదవిలో ఉన్న అంజాద్ పాషా కూడా ఇప్పటికే కూడా రెండుసార్లు విజయం సాధించి హ్యాట్రిక్ దిశగా దూసుకుపోతున్నారు. అతను కూడా అంటే ఒక మైనార్టీల ఓట్లు ఇక్కడ కడపలో ఎక్కువగా ఉండటంతో పాటుగా నియోజకవర్గంలో కడప అసెంబ్లీ కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందటాన్ని కూడా ఈ మొత్తం వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఈ మొత్తం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ తెలుగుదేశం కూటమి నుంచి టీడీపీ నుంచి మాధవిరెడ్డి పోటీ చేస్తున్నా సరే మాధవిరెడ్డి అయితే అంజాద్ పాషాకి ఎలాంటి పోటీ కూడా ఉండదనే ఇక్కడ ప్రజల నుంచి వచ్చిన సర్వే రిపోర్టులు చెప్తున్నాయి. కడపలో మాత్రం అంజాద్ పాషా ఒక హ్యాట్రిక్ దిశగా కూడా వైసీపీ అభ్యర్థి అంజాద్ పాషా విజయం అయితే ఖరారుగా కనిపిస్తుంది. మరో కీలకమైన నియోజకవర్గం కమలాపూర్. కమలాపూర్లో కూడా వైసీపీ మెజార్టీ స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా ఉన్న పుత్తా చైతన్యారెడ్డి పరిస్థితి కన్నా ఈ రవీంద్రనాథ్ రెడ్డి వైసీపీ నుంచి పోటీ చేస్తున్న రవీంద్రనాథ్ రెడ్డి అయితే మొత్తం ప్రజలలో దూసుకుపోతున్నారు. తరువాత ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా రవీంద్రనాథ్ రెడ్డికి పూర్తిగా కలిసి వచ్చే అంశాలు కాబట్టి ఇక్కడ కమలాపూర్లో కూడా వైసీపీ విజయం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకో కీలకమైన నియోజకవర్గం మరొకటి పొద్దుటూరు. ఈ పొద్దుటూరు రాజకీయాలు అయితే ఎప్పుడూ కూడా ఆసక్తికరంగానే ఉంటాయి. ఇక్కడ ప్రజలు కూడా ఒక అంటే ప్రజా చైతన్యం కలిగిన ఓటర్లు ఎక్కువగా ఉంటారనే దీంట్లో కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా శివప్రసాద్ రెడ్డి వైసీపీ నుంచి కూడా గెలవబోతున్నారు. మరోమారు ఇక్కడ శివప్రసాద్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా గెలుపు అయితే దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. టీడీపీ నుంచి పోటీ చేస్తున్న వరదరాజులు అయితే కన్నా కూడా వైసీపీకి పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గంలో అయితే స్పష్టమైన మెజార్టీ మనకి కనిపిస్తుంది. చివరిగా ఈ 10 నియోజకవర్గాల్లో మైదుకూరు నియోజకవర్గం గురించి చూసినట్లయితే ఇక్కడ టీడీపీ అభ్యర్థి అంటే మైదుకూరులో టీడీపీకే కొంత ప్లస్ పాయింట్గా ఉంది. ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుధాకర్ యాదవ్ అయితే గెలుపు దిశగా ఉన్నాడు. వైసీపీ నుంచి పోటీ చేస్తున్న రఘురామ్ రెడ్డి కొంత అంటే పోటీ ఇస్తున్నా కూడా ఈసారి మాత్రం మైదుకూరులో టీడీపీ వచ్చే అవకాశం అయితే సుధాకర్ యాదవ్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న మొత్తం 10 నియోజకవర్గాలని పరిశీలించినట్లయితే దాంట్లో మేము చేసిన సర్వేలో స్పష్టంగా అధికార వైసీపీ 8 నియోజకవర్గాలని, టీడీపీ 2 నియోజకవర్గాలని కైవసం చేసుకునే పరిస్థితి ఉంది. అక్కడ రాజకీయ చైతన్యం కూడా పూర్తి స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఇది కూడా ముఖ్యమంత్రి వైఎస్ఆర్ మొత్తం అంటే గత వైఎస్ఆర్ ఫ్యామిలీకి చెందిన నియోజకవర్గం మొత్తం జిల్లా కావటం, తర్వాత జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కావటం కూడా మొత్తం కూడా ఈ వైసీపీకి అనుకూలంగా ఉంది. అయితే గతంలో 10కి 10 స్థానాలు గెలిచినా సరే ఈసారి మాత్రం 2 స్థానాలు అక్కడ కోల్పోయే పరిస్థితి అయితే కనిపిస్తోంది.